టాలెంట్ ఒక్కటే ఉంటే సరిపోదు, కూసింత అదృష్టం కూడా ఉండాలి. బహుశా అది లేకపోవడం వల్లనేమో హీరోయిన్ మెటీరియల్ అయిన శ్రీసత్యకు మంచి ఆఫర్స్ రావటం లేదు. సినిమా ఆఫర్లు వచ్చినా చివర్లో ఎడిటింగ్ లో తన తీసేస్తున్నారు. దీంతో తన ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరే అవుతున్నాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఈ బిగ్ బాస్ బ్యూటీ మనసు విప్పి మాట్లాడింది. శ్రీసత్య మాట్లాడుతూ, సినిమాల్లో కనిపించాలనేది నా కల, కానీ నేను చేసిన ప్రయత్నాలు ఏవి సఫలం కావడం లేదు. డీజే టిల్లు 2లో మూవీలో మంచి పాత్రలు నటించాను. అందులో నా సంగీత వేడుకలు జరిగే సమయంలో ఓ పాట వస్తుంది. సినిమా రిలీజ్ అయ్యాక చూస్తే ఎక్కడా లేను, కేవలం ఆ సంగీత పాటలో ఎక్కడో అరసెకన్ కనిపించానంతే. నేను సీరియల్స్ చేస్తున్నానని కొందరు సినిమా ఆఫర్లే ఇవ్వలేదు, అందుకని సీరియల్స్ మానేశాను. తెలుగమ్మాయినని కూడా పక్కన పెట్టేశారు. ఇకపోతే డాన్స్ షోలు చేసినప్పుడు నా గురించి చెత్తగా వాగుతున్నారు. ఎవరితోనైనా కలిసి డాన్స్ చేస్తే చాలు మా మధ్య ఏదో ఉందని, ఏదో జరుగుతుందని అసభ్యంగా కామెంట్లు పెడుతున్నారు. దయచేసి పర్సనల్ లైఫ్ ను ప్రొఫెషనల్ లైఫ్ ను కలిసి చూడొద్దు. బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడితే వాటిని ప్రమోట్ చేయడం నిజంగానే తప్పు. ఆ విషయం అర్థమైనప్పటి నుంచి వాటిని ప్రమోట్ చేయడం మానేశాను. కానీ అంతకుముందు ప్రమోషన్ చేసినప్పుడు నన్ను నమ్మి మోసపోయిన వారికి నా జేబులో నుంచి డబ్బు తీసిచ్చాను. నేను చిన్నపిల్లలా కనిపిస్తున్నానని ఆఫర్లు ఇవ్వటం లేదు. అందుకని లిప్ ఫిల్లర్స్ చేయించుకున్నాను. ఇది 3-4 నెలలు మాత్రమే ఉంటుంది. తర్వాత పెదాలు మళ్లీ సాధారణ స్థాయికి వచ్చేస్తాయి. పెళ్లి గురించి అంటారా, దాని జోలికి వెళ్లే ఉద్దేశమే లేదని శ్రీసత్య చెప్పుకొచ్చింది.